ఏడా ఏం ఏడా ఏం ప్రాబ్లం ఇప్పుడైతే ఇలా చెప్తాను. చేస్తే నా పేరు నరసింహులు. పొద్దున్న నిన్న లేచిన, స్నానం చేసుకున్నా, సైకిల్ బిజినెస్ చేద్దామని పోతున్నా. ఆయనతో దాని వాటర్ వచ్చేసినాయి. కొన్ని కొన్ని పోయి ఫుల్ వచ్చేసినాయి వాటర్. ఆడ నిండిపోయింది. ఆడ ఇక్కడైతే ఏం ప్రాబ్లం అయితే లేదు. ఆడ పైపుల కాడ పోతున్నారు. ఇక మా ఇంట్లో అన్ని బియ్యము, ఉప్పు, నీళ్ళు, చెదర్స్ కప్పుకున్నవి అన్ని బట్టలు గిట్టలు అన్నీ తడిచిపోయినాయి. మాకు మా మేము అప్లికేషన్ పెట్టినా మాకు గవర్నమెంట్ వాళ్ళు ఇంతవరకు మాకు ఇల్లు డబుల్ బెడ్రూమ్ గిట్లా రాలేదు. ఇట్లా వచ్చి ఇక్కడ వచ్చి దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు అవుతుంది. మా పరిస్థితి ఏంది? ఇట్లా మేము ఏం చేయాలి? ఏం తిని బతకాలి? ఏం కష్టం చేసుకోవాలి?
మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై నాలుగో వార్డు రామచంద్రారెడ్డి కాలనీలో ఇక్కడ ఎర్రకుంట పక్కకు ఆనుకొని ఉంటది ఈ కాలనీ. దాదాపు ఐదారు గృహాలు మరి ఎర్రకుంట తూము నుంచి కిందికి వెళ్లే నీ నీళ్లు ఇక్కడ డైవర్ట్ కావడం వలన ఐదారు ఇండ్లు నీటిలో మునిగి ఈరోజు మరి ఐదారు కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో ఉన్నాయి. వాళ్ళ కిరాణా సామాన్ కానీ, పరుపులు కానీ, బట్టలు కానీ మరి అనేక తడిచిపోయి ముద్ద ముద్ద అయినాయి. ఐదారు కుటుంబాలు ఈరోజు మరి దిక్కుతోచని స్థితిలో ఎదురు చూస్తున్నాయి. మరి ఇక్కడ ఎర్రకుంట తూము నుంచి కిందికి కాలువ పెద్దగా చేయాలని గతంలో ప్రతిపాదన ఉన్నప్పటికీ కూడా ఇరిగేషన్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ తగిన చర్యలు తీసుకోకపోవడం వలన ఇక్కడ సామాన్య ప్రజలు, పేద ప్రజలు మరి ఇబ్బంది పడవలసి వస్తున్నది. ఇప్పటికైనా ప్రభుత్వము మరి ఎర్రకుంట కాలువను, తూము కాలువను వెడల్పు చేసి ఇక్కడ నీళ్లు రాకుండా మరి ఇక్కడ వాళ్ళు కానీ గోడను కానీ నిర్మిస్తే ఇక్కడ కాలనీ వాసులకు ఈ తూము వరద నీళ్లు కాలనీలోకి రాకుండా మరి తగిన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ రోడ్డు రోడ్డు కూడా మొత్తము మరి నీళ్లలో వెళ్ళవలసిన పరిస్థితి నీట మునిగిపోయింది కాబట్టి వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ తూము కాలువను వెడల్పు చేయాలి. కొంతమంది ఆక్రమణలు కూడా చేస్తున్నారు చెరువు కట్ట భూములను ఫోర్ not three survey నంబర్లో వారిపై కూడా తగిన చర్యలు తీసుకోవాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో అనేక ఫిర్యాదులు చేసినప్పటికీ రెవెన్యూ మున్సిపల్ అధికారులు వస్తున్నారు, పోతున్నారు, కానీ తగిన చర్యలు శాశ్వత ప్రాతిపదికన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు కానీ మిగతా అధికారులు స్పందించి ఇక్కడ పేదలకు న్యాయం చేయాలి. ఇక్కడ ఐదారు ఇండ్లు పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నాయి. మరి గోడలన్నీ పర్యవాసన నీటిలో మునిగి మరి వారికి తక్షణ సహాయం కానీ అదేవిధంగా శాశ్వత ప్రాతిపదికన ఇందిరమ్మ ఇండ్లను కూడా కేటాయించాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.